అర్చన గుడికెళ్ళి అమ్మవారి ముందు కూర్చొని నా రూపాన్ని నాకు ఇచ్చేసేయి, నేను మా అమ్మ ప్రాణాలు కాపాడుకుంటాను అని చెప్పి తల బాదుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు భవానీ ప్రత్యక్షమవుతుంది. అర్చన అని చెప్పి భవానీ పిలవటంతో భవానీ ఎలా ఉన్నావు అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. మీరు బాగుంటే నేను బాగుంటానమ్మా, ఎందుకు నిన్ను నువ్వు శిక్షించుకుంటూ కూర్చొని ఏడుస్తున్నావు అని చెప్పి భవానీ అర్చనను అడుగుతూ ఉంటుంది. భవానీ, ఆ రోజు అమ్మను నానమ్మను కలపడం కోసం అమ్మవారి ఆజ్ఞతో నా రూపాన్ని నువ్వే కదా మార్చింది అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. అవును అర్చన అని చెప్పి భవానీ అంటూ ఉంటే, భవానీ ఇప్పుడు నా రూపం నాకు కావాలి, అమ్మ ప్రాణాపాయంలో ఉంది, అమ్మ నన్ను కలవరిస్తుంది, నేను అమ్మ కళ్ళ ముందుకు వెళ్తేనే అమ్మ ప్రాణాలను కాపాడగలను, అందుకే నా రూపాన్ని నాకు ఇచ్చేయి భవానీ, ప్లీజ్ అమ్మవారిని నా రూపాన్ని నాకు ఇచ్చేయమని చెప్పు భవానీ అని చెప్పి అర్చన ఏడుస్తూ ఉంటుంది. నువ్వు బాగా ఆలోచించే నిర్ణయం తీసుకున్నావా అర్చన అని భవానీ అడుగుతూ ఉంటుంది. నువ్వు నానమ్మ ఇంటికి, నాన్న ఇంటికి, అలాగే అమ్మ ఇంటికి తిరగాలంటే అక్షయ రూపంలో ఉంటే కుదరదు కదా, మరి ఆలోచించుకున్నావా అని చెప్పి భవానీ అడుగుతూ ఉంటుంది. ఆలోచించాను, ప్రస్తుతం అమ్మ ప్రాణాలు కాపాడటమే నా ముఖ్య ఉద్దేశం అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. అయితే నువ్వు ఎప్పటికీ అక్షయ రూపంలోనే ఉంటావా అని చెప్పి భవానీ అడుగుతూ ఉంటుంది. లేదు భవానీ, అమ్మ ప్రాణాలు కాపాడిన తర్వాత నేను మళ్ళీ అర్చన రూపంలోకి వెళ్ళిపోతాను అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. సరే అయితే ఇక్కడ నాదొక షరతు అని చెప్పి భవానీ చెప్తూ ఉంటుంది. ఏంటి భవానీ అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. నువ్వు రాత్రి పన్నెండు గంటలు అయ్యేలోపు తిరిగి గుడి దగ్గరకు వచ్చేయాలి, నీ పనులన్నీ ముగించుకొని రావాలి. పన్నెండు గంటల వరకు నేను ఇక్కడే గుళ్ళో కూర్చొని అమ్మవారికి పూజలు చేస్తూ ఉంటాను. నువ్వు రాగానే మళ్ళీ నీకు పుణ్యస్నానం చేపించి నిన్ను అర్చనగా మారుస్తాను, షరతు నీకు ఓకేనా అని చెప్పి భవానీ అడుగుతూ ఉంటుంది. సరే భవానీ అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. అయితే నాతో రా అని చెప్పి భవానీ అర్చనను తీసుకొని ఒక దగ్గరకు వెళ్తుంది. అక్కడ కూర్చోబెట్టి అర్చనకు పుణ్యస్నానం చేపిస్తూ ఉంటే కాసేపటి తర్వాత అర్చన కాస్త అక్షయ్గా మారిపోతుంది. నాతో రా అర్చన అని చెప్పి భవానీ అర్చనను తీసుకొని అద్దం ముందుకు తీసుకెళ్తుంది. అప్పుడు అర్చన అద్దంలో చూసుకోమని భవానీ చెప్తూ ఉంటే అర్చన అద్దంలో చూసుకుంటూ ఉంటే అర్చన అక్షయ్గా అద్దంలో కనిపిస్తూ ఉంటుంది. నా పాత రూపంలోకి వచ్చాను భవానీ, నేను ఇక వెళ్ళి ఆలస్యం చేయకుండా అమ్మను కాపాడుకుంటాను అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది. సరే షరతు గుర్తుంది కదా, నువ్వు పన్నెండు గంటల్లోపు ఎట్టి పరిస్థితిలో గుళ్ళో ఉండాలి, లేదంటే నువ్వు శాశ్వతంగా అక్షయ రూపంలోనే ఉండాల్సి వస్తుంది. ఇక తరువాత నువ్వు అనుకున్న సంకల్పం నెరవేరదు నువ్వు అక్షయ రూపంలో ఉంటే అని చెప్పి భవానీ చెప్తూ ఉంటే, సరే భవానీ, పన్నెండు గంటకల్లా అమ్మను రక్షించుకొని అమ్మకు ధైర్యం చెప్పి తిరిగి వచ్చేస్తాను అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. ఇక బయలుదేరు అని భవానీ చెప్పడంతో అర్చన బయలుదేరుతుంది. ఇక మరోవైపు శ్రీకర్, సుజాత ఇద్దరు కూడా హాస్పిటల్లో ఉంటారు. ఇక అప్పుడే వేదవతి వాళ్ళు శ్రీకర్ ఇంకా రాలేదేంటి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. చెప్పాను కదా అత్తయ్య, ఆ సుజాత శ్రీకర్ని రాకుండా అడ్డుపడి ఉంటుంది అని నిహారిక చెప్తూ ఉంటుంది. మావయ్య ముందు శ్రీకర్కి ఫోన్ చేయండి, ఇంకా ఇంటికి ఎందుకు రాలేదో కనుక్కోండి అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటే అవునండి ఫోన్ చేయండి అని చెప్పి వేదవతి అంటుంది. ఇక ప్రసాదరావు శ్రీకర్కి ఫోన్ చేసి శ్రీకర్ సుజాత ఇంకా రాలేదా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. సుజాత ఎప్పుడో వచ్చింది నానా అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. మరి ఇంకా అక్కడెందుకున్నావు, ఇంటికి రాలేదేంటి అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. సుజాత గారు కండిషన్ పెట్టారు అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. చెప్పాను కదా ఆ సుజాత ఏదో ఒకటి చేస్తుందని అని నిహారిక అంటుంది. సుజాత ఏమని కండిషన్ పెట్టింది శ్రీకర్ అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. నీకు అవనికి విడాకులు అవ్వలేదు కదా, అవని కోలుకునే వరకు భర్తగా నువ్వు ఇక్కడే ఉండాలి, అవసరమైనప్పుడు భర్తగా సంతకం పెట్టాల్సి ఉంటుంది, అందుకే ఇక్కడ ఉండాలని చెప్పి కండిషన్ పెట్టిందమ్మా, అందుకే రావటం కుదరలేదు అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఒరే బాబు నువ్వు అక్కడే ఉంటే అవనికి ఏదైనా జరగరాంది జరిగితే గనక నీపైనే వేస్తుందిరా ఆ సుజాత నింద, అరవకుండా ఇంటికి వచ్చే అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. వచ్చే సిచ్యువేషన్ లేదు, అవని పరిస్థితి చాలా క్రిటికల్గా ఉంది అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఒరే శ్రీకర్ అని వేదవతి పిలుస్తూ ఉన్నా కూడా శ్రీకర్ వేదవతి మాటను పట్టించుకోకుండా ఫోన్ కట్ చేస్తాడు. ఆ సుజాత ఎంతకు తెగించిందో చూసారండి, శ్రీకర్ని అక్కడే కట్టిపడేసింది అని చెప్పి వేదవతి అంటుంది. ఇప్పుడే వెళ్ళి శ్రీకర్ని తీసుకొని వస్తాను, ఎందుకు రాడో చూస్తాను అని చెప్పి వేదవతి అంటుంది. వేద ఆగు అని చెప్పి ప్రసాదరావు అంటాడు. భార్యగా కాకపోయినా సాటి మనిషిగానైనా శ్రీకర్ని అవనికి సహాయం చేయనివ్వు అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. అసలు అవనికి శ్రీకర్కి విడాకులు అవ్వలేదు కదా, విడాకులు అయ్యే వరకు శ్రీకర్ అవని భర్తనే అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. ఏంటి లా పాయింట్లు మాట్లాడుతున్నావా, వెళ్ళి కోర్టులో మాట్లాడుకో అని చెప్పి వసంత అంటూ ఉంటుంది. మీలాంటి ఆడవాళ్ళతో వాదించే కన్నా కూడా వెళ్ళి కోర్టులో లా పాయింట్లు మాట్లాడుకోవటమే కరెక్ట్ అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. పెద్దిరాజు ఇక చాలు ఆపు అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. మీలాంటి మూర్ఖులతో అసలు ఏం మాట్లాడినా కూడా కష్టమే అని చెప్పి పెద్దిరాజు కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక నిహారిక, కృష్ణబాబు, శౌర్య పక్కకు వెళ్తారు. బంగారం ఏం ఆలోచిస్తున్నా అని కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. అవని ప్రాణాలు చాలా క్రిటికల్గా ఉన్నాయని చెప్పి శ్రీకర్ చెప్పాడు. అవని ప్రాణాపాయంలో ఉందని అక్షయ్కు తెలిస్తే ఖచ్చితంగా వస్తుంది, ఆ ఆ విషయం గురించి ఆలోచిస్తున్నాను అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. అసలు అక్షయ ఇక్కడెక్కడా లేదు, అలాంటి అక్షయ్కు అవని ప్రాణాపాయంలో ఉందని ఎలా తెలుస్తుంది? పేపర్లో వేస్తే కానీ తెలియాలి, లేకపోతే టీవీలో వస్తే తెలియాలి అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఖచ్చితంగా అవని ప్రాణాలు ప్రాణాపాయంలో ఉన్నాయని చెప్పి అక్షయ్కు తెలుసు. అక్షయ ఎక్కడో ఉండి అవనిని గమనిస్తూనే ఉంది, అందుకే అప్పుడప్పుడు అవనికి ఫోన్ చేసి అవని పరిస్థితి ఎలా ఉంది అని తెలుసుకుంటుంది అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. అయితే ఇప్పుడు ఏం చేద్దాం బంగారం అని చెప్పి కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. చేసేదేం లేదు, హాస్పిటల్కు వెళ్ళి ఆ అక్షయ అవనిని చూడటం కోసం హాస్పిటల్కు వస్తే అవని దగ్గరకు వెళ్లకుండా ఆ అక్షయను కిడ్నాప్ చేయాలి అని నిహారిక చెప్తూ ఉంటుంది. కిడ్నాపా? ఏం ఉపయోగం, ఆ సుజాతను డబ్బులు అడుగుదామా బంగారం అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఛీ నర్మయ్, ఆ అక్షయ అవని దగ్గరకు వెళ్తే అవని ప్రాణాలు తిరిగి వస్తాయి, అవని ప్రాణాలు భూమి మీద ఉండకూడదు అంటే కనుక అక్షయ అవని దగ్గరకు వెళ్ళకూడదు, అందుకే కాసేపు అక్షయ్ను కిడ్నాప్ చేద్దాం అని నిహారిక చెప్తూ ఉంటుంది. సూపర్ బంగారం అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటే ఇక శౌర్య నేహా ప్లాన్ వేసిందంటే అంతే కదా, ఎన్ని ప్లాన్లు వేయలేదు, ఎన్నిట్లో సక్సెస్ అవ్వలేదు అని శౌర్య చెప్తూ ఉంటుంది. పొరపాటున నేను నిహారిక పోలీసులకు దొరికిపోయామనుకో చెప్పాల్సిన అన్ని విషయాలు నువ్వే చెప్పేలా ఉన్నావు చిన్న బంగారం అని కృష్ణబాబు అంటూ ఉంటే నాకేమైనా తెలివి లేదా ఏంటి, అన్ని విషయాలు నేను చెప్పలే కృష్ణ అని శౌర్య చెప్తూ ఉంటే నువ్వు నిజంగా హైపర్ యాక్టివ్ బంగారం అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. సరే పద పదండి ముందు హాస్పిటల్కు వెళ్దాం అని నిహారిక అంటుంది. ఇక హాస్పిటల్కు బయలుదేరతారు నిహారిక, కృష్ణబాబు, శౌర్య. మరోవైపు ఇక ఆ అక్షయ హాస్పిటల్కి నడుచుకుంటూ వెళ్తూ ఉంటే నిహారిక, కృష్ణబాబు వాళ్ళు కారులో హాస్పిటల్కి వెళ్తూ ఉంటారు. ఈలోగా డాక్టర్ ట్రీట్మెంట్ చేసి బయటికి వస్తారు. డాక్టర్ నా చెల్లెలకు ఎలా ఉంది అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటుంది. అక్షయ్ గురించి ఏమైనా తెలిసిందా, అక్షయ్ను తీసుకొచ్చారా అని డాక్టర్ అడుగుతూ ఉంటారు. అక్షయ్ వచ్చే పరిస్థితిలో లేదని ఇందాకలే చెప్పాను కదా డాక్టర్ అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. అక్షయ్ రాకపోతే ఆవిడ బ్రతకటం కష్టం, అందుకే మేము సర్జరీ చేయాలని ఫిక్స్ అయ్యాము. పల్స్ కండిషన్లో లేదు, కండిషన్లోకి వచ్చిన తర్వాత వన్ అవర్ తర్వాత అవనికి సర్జరీ చేస్తాము అని చెప్పి డాక్టర్లు చెప్తూ ఉంటారు. సర్జరీ చేసిన తర్వాత కూడా అవని ప్రాణాలు ఉంటాయని చెప్పి మేము చెప్పలేము, లాస్ట్ ప్రయత్నంగా మేమైతే ప్రయత్నం చేస్తున్నాము, అంతవరకే, మీరు ముందు వెళ్ళి సంతకం పెట్టండి అని చెప్పి డాక్టర్లు చెప్తూ ఉంటారు. ఇక సుజాత, శ్రీకర్ ఇద్దరు కూడా బాధపడుతూ ఉంటారు. ఇక మరోవైపు నిహారిక, కృష్ణబాబు వాళ్ళు హాస్పిటల్కు వస్తారు. బంగారం ఖచ్చితంగా ఆ అక్షయ్ హాస్పిటల్కు వస్తుందా అని కృష్ణబాబు నిహారికను అడుగుతూ ఉంటే ఖచ్చితంగా వస్తుంది, పద లోపలికి వెళ్ళి ఆ సుజాతకు శ్రీకర్కు కనిపించకుండా అక్షయ్ వస్తుందో లేదో చూద్దాం అని చెప్పి కృష్ణబాబు నిహారిక మాట్లాడుకొని హాస్పిటల్లోకి వెళ్తారు. ఇక అక్షయ్ కూడా హాస్పిటల్లోకి వస్తుంది. అమ్మ దగ్గరకు వెళ్ళాలంటే అక్కడ నాన్న, సుజాత పెద్దమ్మ ఉన్నారు, వాళ్ళిద్దరూ చూడకుండా లోపలికి వెళ్ళి అమ్మను కలవాలి అని చెప్పి అక్షయ్ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక నిహారిక, కృష్ణబాబు కూడా మనం ఇక్కడే ఉంటే కనుక ఎవరైనా మనల్ని చూసే ప్రమాదం ఉంది, ఆ పక్కకు వెళ్ళి దాక్కొని అక్షయ్ వస్తుందో లేదో చూద్దాం అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అక్షయ్ కూడా ఎలా హాస్పిటల్లోకి వెళ్ళాలి, అమ్మను ఎలా కలవాలి అని చెప్పి చాటుగా ఉండి చూస్తూ ఉంటుంది. ఇక అలా చూస్తూ ఉంటే కృష్ణబాబు వాళ్ళు కూడా అక్షయ్ వస్తుందా అని చెప్పి చూస్తూ ఉంటారు. ఇక అదే సమయానికి కృష్ణబాబు, బంగారం ఆ అక్షయ చాలా తెలివిగలది, మెయిన్ డోర్ నుంచి కాకుండా బ్యాక్ డోర్ నుంచి రావచ్చు కదా, మనం ఇక్కడ వెయిట్ చేస్తే మనం అక్షయ్ను ఎలా పట్టుకుంటాం అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. నువ్వు చెప్పింది నిజమే కృష్ణ, బ్యాక్ డోర్ వైపు వెళ్ళి మనం వెయిట్ చేద్దాం పదా అని నిహారిక అంటుంది. ఇక మరోవైపు అక్షయ్ కూడా మెయిన్ డోర్ దగ్గర పెద్దమ్మ నాన్న కూర్చొని ఉన్నారు. వాళ్ళ కళ్ళెదురుగా నేను అమ్మను చూడటానికి వెళ్ళాది కాదు, నేను అమ్మను చూడాలంటే బ్యాక్ డోర్ నుంచి వెళ్ళాలి, బ్యాక్ డోర్ వైపు వెళ్దాం అని చెప్పి అక్షయ్ కూడా బ్యాక్ డోర్ వైపు వెళ్తూ ఉంటుంది. అప్పుడే శ్రీకర్ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. శ్రీకర్ ఫోన్ రింగ్ అవటంతో శ్రీకర్ ఫోన్ తీసుకొని బ్యాక్ డోర్ వైపు వస్తూ ఉంటే అక్షయ్ శ్రీకర్ని చూస్తుంది. శ్రీకర్ని చూసి అక్షయ్ చాటుగా దాక్కుంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.